ఈ జాబ్స్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఏపీ తెలంగాణ వాళ్ళకి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ కల్పిస్తున్నారు. ఏ విభాగంలో మీరు ఇంటర్మీడియట్ లేదా ట్వెల్త్ పాస్ అయిన జాబ్స్కి హ్యాపీగా అప్లై చేయొచ్చు. చేరగానే ముప్పై ఆరు వేలు జాబ్ ఉద్యోగం ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, శాలరీ ఇస్తున్నారు. సో ఈ వీడియోలో మీకు ప్రతి చిన్న విషయాన్ని దీనికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే ఒకే ఒక్క లైక్ కొట్టేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొండంత బలంగా ఇస్తుంది కాబట్టి కంపల్సరీ మీరు చూడండి. అయితే ఇక్కడ నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే నోటిఫికేషన్ డీటెయిల్స్ని డీప్గా అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమవుతుందంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి National Institute of Technical Teachers Training రీసెర్చ్కి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వ సంస్థలో నాన్ టీచింగ్ గ్రూప్స్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి మనం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ jobs. ఇక్కడ పోస్టింగ్ ఎక్కడ ఇస్తారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఇరవై ఆరు ఇరవై ఆరో సీరియల్ పాయింట్ కనుక చూస్తే మనం దీంట్లో ఇన్స్ట్రక్షన్స్లో ఈ పోస్ట్కి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ వరకు అయితే విజయవాడ, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో పోస్టింగ్ పొందే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళు మెన్షన్ కూడా చేశారు ఇరవై ఆరో పాయింట్లో. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. మీ సొంత రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేసుకోవచ్చు హ్యాపీగా. కాబట్టి మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని పంపించండి, వీలైనంత ఎక్కువ మంది మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఇక మిగతా విషయాలు చూస్తే కేవలం సింగిల్ రిటన్ టెస్ట్ అనేది వీళ్ళు కండక్ట్ చేసి వెంటనే వేకెన్సీస్ని ఫిల్ చేసేస్తారు. అది కూడా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో క్లియర్గా. దీని గురించి National Institute of Technical Teachers Training and రీసెర్చ్కి సంబంధించి కేంద్ర సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ వాళ్ళు అయితే ప్రజెంట్ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి జాబ్స్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే ఈ రిక్రూట్మెంట్స్కి already application process tenth May నుంచి స్టార్ట్ అయిపోయింది. జూన్ నైన్త్ ఈవినింగ్ ఐదింటి లోపు ఆన్లైన్ విధానంలో దీన్ని అప్లై చేసుకోవచ్చు. కంగారు లేదు, టైం ఉంది. సో ఆన్లైన్లో కూడా అప్లికేషన్ అని చెప్పి పంపించాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ ఏమో దీనికి ట్వంటీ ఫోర్త్ జూన్ వరకు అప్లికేషన్ పంపించడానికి, అప్లై చేసుకోవడం ఏమో అది. సో ఇరవై ఆరు వరకు దానికి కూడా టైం ఉంది. క్లియర్గా ఇవన్నీ మెన్షన్ చేశారు వాళ్ళు ఈ నోటిఫికేషన్లో. అయితే మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల group A, group B, group C క్యాడర్కి సంబంధించి నాన్ టీచింగ్ పొజిషన్కి రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. కేవలం గ్రూప్ సి క్యాడర్లో ఏదైతే పోస్టులు అనేవి ఖాళీ ఉన్నాయో వీటికి సంబంధించి మనం చూసుకుంటే serial number seven nine eight ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మాత్రమే చూసుకుంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ దీనికి అవసరం లేదు. వేకెన్సీస్ అనేవి జనరల్ కేటగిరీ
కేటగిరీకి సంబంధించి అప్లై
క్యాస్ట్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ కూడా ఎక్కువగానే ఇచ్చారు.
పోస్టులు ఉన్నాయి ఏంటనే చూస్తే టెక్నికల్ గ్రేడ్ టూ లెవెల్
ఈ ప్రకారం దీనికి సంబంధించి శాలరీ ఉంటుంది. దాదాపు ఫిఫ్టీ థౌజండ్ పైకే ఉంటుంది శాలరీ కూడా. సీనియర్ అసిస్టెంట్ స్టెనోగ్రాఫర్ సంబంధించిన లెవెన్ ఫోర్ ప్రకారం ఉంటాయి. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ ఉంటుంది. జూనియర్ గ్రేడ్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఇంటర్మీడియట్ లేదా ట్వెల్త్ క్లాస్ అర్హతతో వీటికి అప్లై చేసుకోవచ్చు. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే మీకు దాదాపు ముప్పై ఆరు వేలు వరకు శాలరీ వస్తుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ విద్యార్హత విషయానికి వస్తే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి క్లర్క్ లెవెల్ జాబ్స్కి ఏ విభాగంలో అయినా ట్వెల్త్ లేదా ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది, అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు టైపింగ్కి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి స్కిల్స్ అనేవి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ అని ఇచ్చారు కదా, దాని గురించి మీరు పట్టించుకోగల పక్కన పెట్టక్కర్లేదు, పక్కన పెట్టేయచ్చు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. సో ఇలాగ ప్రతి డీటెయిల్స్ ఇచ్చే నోటిఫికేషన్లో జనరల్ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ కూడా ఉన్నాయి. దీనికి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఒకటి ఉంటుంది. సీనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారు. ఏ విభాగంలో అయినా మీరు డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది.
అలాగే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్కి
మినిట్.
టైప్ సంబంధించి డీటెయిల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు ఆ నోటిఫికేషన్ చెక్ చేస్తే.